హాయ్ అండి అందరికీ. అందరికీ ముందుగా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మీ అందరూ పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాం. మా ఇంట్లో కూడా పూజ చాలా బాగా జరిగిందండి. మా ఛానల్ని కాస్త సబ్‌స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్‌స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టి చనివిడి, వడపప్పు, పానకం, పులిహోర, కుడుములు, రవ్వ కేసరి పెట్టాము. అలాగే బంగారు రూపు కొత్త చీర అమ్మవారి దగ్గర పెట్టామండి. మరి మీరేం పెట్టుకున్నారు, ఎలా అలంకరించారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంతే అండి ఈరోజు వరలక్ష్మి పూజ వ్లాగ్. మళ్ళీ ఇంకొక చక్కటి వ్లాగ్తో కలుద్దాం. Thank you so much for watching. Bye.